అంటే రేపు సూర్యాస్తమయం లోపల నేను సైంధవుణ్ణి చంపలేకపోతే అని పరమ భయంకరమైన ప్రతిజ్ఞ చేసేశాడు. రేపు సూర్యాస్తమయం వేల్టికి నేను కాని సైంధవుణ్ణి సంహరించకపోతే, సూర్యాస్తమయం అయిపోయింది, సైంధవుడు బ్రతికున్నాడు, నేను పైన చెప్పిన నాలుగు చెయ్యలేదు, నాకు ఎదురు నిలబడి బతికాడు అంటే సూర్యాస్తమయం అయిపోగానే అగ్నిని రగల్చి గాండీవాన్ని చేత్తో పట్టుకుని అగ్నిలో ప్రవేశించి శరీరాన్ని వదిలిపెట్టేస్తాను. గాండీవాన్ని ఎందుకు? గాండీవం పట్టుకుని అగ్నిలోకి ఎందుకు అంటే ఖాండవవాన దహనం చేసినప్పుడు ఆ అగ్నిహోత్రుడు ఇచ్చాడు గాండీవాన్ని. అది తాను తేజోంశ సంభవుడు కాబట్టి ఇచ్చాడు. ఆ గాండీవం మళ్ళీ అగ్నిహోత్రుడికి ఇచ్చి వెళ్ళిపోతాను. కాబట్టి నేను ఇక ఉండను. అర్జునుణ్ణి దగ్గరికి రాకుండా ఆపగలిగితే చాలు, అయిపోయిందంతే యుద్ధం. ఎందుకో తెలుసా? అర్జునుడు చనిపోతాడు. అర్జునుడు చనిపోయాడు అనుకోండి, ఇంకేం యుద్ధం? అర్జునుడు లేకుండా కృష్ణుడు ఒక క్షణం బ్రతకడు. కాబట్టి కృష్ణుడు వదిలేస్తాడు శరీరం, అవతార పరిసమాప్తి చేసేస్తాడు. కృష్ణుడు అర్జునుడు వెళ్ళిపోయాక ఇంకా ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, దుర్యోధనుడు బ్రతికుంటారని మీరు అనుకుంటున్నారా? ఉండరు. తమ చేతికి మట్టి అంటుకోకుండా అయిపోయింది యుద్ధం. మొత్తం పాండవ సైన్యాలు కాకావికలైపోతాయి, వాళ్ళంతటా వాళ్లే చచ్చిపోతారంతే అందరూ. ఎంత గొప్ప అవకాశం కౌరవులకి ఇచ్చేశాడు అర్జునుడు. తనని తాను ప్రమాదంలోకి తోసేసుకున్నాడు. సైంధవుడు భారతంలో తనంత తాను అనుకోకుండా సాధించినటువంటి గొప్ప సావకాశం. ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, దుర్యోధనుడు తెలివి తక్కువ వాడు కాడు కదా. సైంధవుడు బాబోయ్ నాకెందుకు అర్జునుడు చంపేస్తాడు, నేను వెళ్ళిపోతానంటే ఒప్పుకుంటాడా? నేను ధర్మరాజు గారి కాళ్ళ మీద పడతానంటే ఒప్పుకుంటాడా? కృష్ణుడి కాళ్ళ మీద పడతానంటే ఒప్పుకుంటాడా? అర్జునుడి కాళ్ళ మీద పడతానంటే ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. ఎందుకని? అవకాశం తనకుంది, అందుకని వెళ్ళనివ్వడు సైంధవుణ్ణి. నీకెందుకురా మేం కాపాడుతా ఉంటాడు అంటాడా? అండా అన్నవాడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా ప్రయత్నిస్తాడు సైంధవుడు దొరకకుండా. సైంధవుడు దొరకకుండా ఆపగలిగాడు అనుకోండి సూర్యాస్తమయం వరకు, అయిపోయిందండి. పాండవ పక్షం వైపు ఎవరూ ఊహించడానికి వీలు లేనంత భయంకరమైనటువంటి నష్టం జరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఈయన ఈ ప్రతిజ్ఞ చేసి గొప్పగా దేవదత్తమనబడేటటువంటి శంఖాన్ని పూరించాడు. వెంటనే కృష్ణ పరమాత్మ పాంచజన్యాన్ని పూరించాడు. అర్జునుడు గాండీవానికి వింటినారి తగిలించి ఆ వింటినారిని ఒక్కసారి లాగి వదిలిపెట్టాడు. అందులోంచి ధ్వని ప్రకంపనలు వచ్చాయి. దుర్యోధనుడి యొక్క శిబిరంలో వినబడింది. హడిలిపోయారు కృష్ణార్జునులు, శంఖం పూరిస్తున్నారు, గాండీవధ్వనొస్తోంది, ఇవాళ అభిమన్యుణ్ణి మట్టు పెట్టాం మనం, ఏమవుతుందో ఏమో ఏమిటో, ఎంత ఉగ్రులవుతారో అని. అటువైపు గూఢచారులు ఉంటారు, ఇటువైపు గూఢచారులు ఉంటారు. వెంటనే చారులు గబగబా వెళ్ళి అవతల శిబిరంలో చెప్పారు. దుర్యోధనుడు మహాసంతోషంలో ఉన్నాడు ఆ రోజున. ఎందుకని అంటే అభిమన్యుణ్ణి చంపారు.
ఒక మహావీరుడు చచ్చిపోయాడు, అర్జునుడు మానసికంగా దెబ్బతిన్నాడు. ధర్మరాజు ఏడుస్తున్నాడు, నకుల సహదేవులు ఏడుస్తున్నారు, సుభద్ర ఏడుస్తోంది, ద్రౌపదీదేవి ఏడుస్తోంది, ఉత్తర ఏడుస్తోంది. ఇంతమంది శోకానికి కారణం కాగలిగారు. అధర్మమో ఏమో, పిల్లవాణ్ణి మట్టుబెట్టి చంపేశామా లేదా? మంచి సంతోషంలో ఉన్నారు అందరూ, చుట్టూ రాజులందరూ కూర్చుని ఉన్నారు. చారుల వలన తెలిసింది అర్జునుడు ఇటువంటి ప్రతిజ్ఞ చేశాడు అని. వెంటనే సైంధవుడు కాళ్ళు వణికిపోయి ఒళ్ళంతా చెమటలు పట్టేసి హడిలిపోతూ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అన్నాడు, ఏమిటి నా మీద ప్రతిజ్ఞ చేయడం ఏమిటి అర్జునుడు? నేనొక్కడనేనా యుద్ధం చేసింది? నేనొక్కడనేనా అభిమన్యుడి చావుకి కారణం? అంటే కక్ష కట్టేటటువంటి వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో తెలుసా? అవతల వాడు ఏం చేస్తాడులే అని వాడు ధర్మానికి కట్టుబడ్డవాడు. అందుకని వాడు మనలా బరి తె ఏదో ఆ అన్ని కట్టుబాట్లు అధిగమించి తెగబడి తప్పు చేయడానికి ఇచ్చగించడు. కాబట్టి మనం ఏదో చేసేసి సంతోషపడిపోవచ్చు. కానీ ఆయన కూడా ధర్మబద్ధంగానే తిరగబడ్డాడు అనుకోండి, అంత నిస్సిగ్గుగా దాక్కోగలరు, అంత నిస్సిగ్గుగా దాక్కుని సిగ్గు లేకుండా బ్రతికేయగలరు. అది రాక్షసతత్వం. ఏది నిజమైన శక్తి? నిజంగా శక్తి ఉంటే కురుక్షేత్రంలో అభిమన్యుడితో యుద్ధం చేసి నెగ్గాలి. కానీ ఆ చిన్న పిల్లవాడిని మట్టు పెట్టి చంపడం, నలుగురిని ఓడించినప్పుడు సంతోషమా? ప్రతిజ్ఞ చేసేటప్పటికే ఎంత పిరికి మాటలు మాట్లాడుతున్నాడో చూడండి. అంటే అవతల వాళ్ళు ఏమీ చెయ్యరు. ఒకప్పుడు బావగారిని ఊరుకున్నారు కదా, కాబట్టి ఇప్పుడు ఏమీ చేయరు అనుకున్నాడు. కానీ ప్రతిజ్ఞ చేశాడు, ఇప్పుడు చంపి అవతల పారేస్తానన్నాడు. అప్పుడు కూడా నాలుగు మినహాయింపులు ఇచ్చాడు. వాటి అవి చెయ్యట, చెయ్యకుండా వదిలేయాలట. అంటే అసలు ఆ మనస్తత్వానికి ఏమైనా అర్థం ఉందండి? అసలు అది ఎంత అసహ్యకరమైనటువంటి మనస్తత్వమో ఆలోచించండి. నీ జీవితాన్ని నువ్వు ఇలా సంక్లిష్టం చేసుకోకు. ఒకసారి క్రౌర్యం జోలికి పగల జోలికి వెళ్ళిపోతే నీ ప్రయత్నం లేకుండా మనసు ఇలాగే దిగజారిపోతుంది, శాశ్వత అపకీర్తిని సంపాదించుకుంటావు. అందుకే ధర్మమన్న చట్టంలోంచి దాటిన ఏ పని జోలికి నువ్వు వెళ్ళవద్దు. ధర్మబద్ధమైన పనే చెయ్యి, అంతే. అది మాత్రం నిన్ను కాపాడుతుంది. ధర్మమన్న వలయాన్ని మాత్రం ఎన్నడూ దాటవద్దు. కాబట్టి అది అర్జునుడి గొప్పతనం. అందుకే ధర్మచట్రంలోకి ఇమిడేడు ప్రతిజ్ఞలో కూడా నాలుగు కారణములకు చంపనన్నాడు. వీడు పశ్చాత్తాపంతో ఏం చేయాలి?
ఛీ, ఇంత తప్పు చేశాను, వెళ్ళి కాళ్ల మీద పడతాననాలి. పోనీ కాళ్ల మీద పడ్డానికి విడిసిపాటు ఉంటే యుద్ధం చెయ్యను, వెనక్కి పోతాననాలి. దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడం ఎందుకు అంటే ఇంకా ఏదో బ్రతకాలని కోరిక, పాండవులు వీళ్ల చేత మట్టు పెట్టబడాలని కోరిక. అందుకని నేను ఒక్కడనేనా అర్జునుడికి బాధ కల్పించిన వాణ్ణి, నేను ఒక్కడనేనా అభిమన్యుడి చావుకి కారణమైన వాణ్ణి, ఏమిటి నా ఒక్కడి మీదే కక్ష ఏమిటి అర్జునుడి మధ్యలో? కాబట్టి నేను ఇలా బాధపడుతుంటే మీరందరూ ఏమిటి అలా హాయిగా సంతోషంగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు? నా బాధ గురించి మీకు ఎవరికి పట్టదా? ఏ నాతో నలుగురు పాండవుల్ని ఆపించినప్పుడు ఇప్పుడు మళ్ళీ అటు వస్తాడు, అవతల వాళ్ళని రెచ్చగొట్టడానికి తప్పు ఒప్పుకుంటాడు. ఫల్గునుడు ప్రతిజ్ఞ తన ఒక్కడి మీద చేయకూడదట. ఏమైనా సారం ఉందండి ఆ మాటలో? కాబట్టి మీరేమిటి అలా సంతోషంగా కూర్చుంటారు? మీకు నేను ఎలా పోయినా మీకేం పట్టదా? అసలు పార్థుడిటువంటి ప్రతిజ్ఞ చేస్తే, అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తే దానికి అడ్డుపడగలిగినటువంటి శక్తి దేవదానవులకు కాని సిద్ధ సాధ్యులకు కాని ఉన్నదా? లేదు కదా. కాబట్టి నేను ఖచ్చితంగా మరణించి తీరుతాను కదా. మీరందరూ నాతో చేయించుకున్నప్పుడు ఉపకారాలు చేయించుకున్నారు, కానీ ఇప్పుడు నాకు అక్కరకొచ్చేవాడెవడు, నన్ను కాపాడేవాడెవడు, మీరు నా గురించి పట్టించుకోవట్లేదే అని వెళ్ళి దుర్యోధనుడి దగ్గర బాధపడ్డాడు. బాధపడితే అక్కడ దుర్యోధనుడితో పాటుగా ద్రోణుడు, కర్ణుడు, శల్యుడు, కృపాచార్యుల వారు, బాహ్లికాది వీరులందరూ కూడా కూర్చునున్నారు. దుర్యోధనుడు నవ్వి సైంధవుణ్ణి పిలిచి, వాడు వెళ్ళిపోవడం ఆయనకి ఇష్టం ఉండదు, అందుకని నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. వాడు అని పిలిచి, ఎందుకయ్యా బెంగ పెట్టుకుంటావు, అసలు నీ మనసులో కోరిక నాకు తెలుసులే, పాండవుల్ని మట్టు పెట్టాలి, అది నీ పిచ్చి కోరిక, నీది అర్థం లేని కక్ష, శివుడంతటి వాడు వద్దన్నాను వినవు, కాబట్టి వీడికి మాత్రం ఉపయోగం కదూ, వీడిని దాచేస్తే పాండవులు ఏదో అయిపోతారని వీడి పిచ్చి. అయ్యో అటు ధర్మరాజు వైపు కృష్ణుడు ఉన్నాడు, ధర్మం ఉంది, ఎంతమంది చెప్పనివ్వండి వాడి తలకెక్కదు, ఏదో చేయగలననే వాడి తాపత్రయం. నేను నా తొంభై తొమ్మిది మంది తమ్ముళ్ళు, ఈ యోధులు ఇంతమంది నీకు గోడగా నిలబడతారు, కోట అయి నిలబడతారు, నిన్నెక్కడ చంపుతాడు అర్జునుడు, నీ జోలికి ఎక్కడ వస్తాడు, కాబట్టి బెంగ పెట్టుకోకు, నేను అభయం ఇస్తున్నాను, నిన్ను కాపాడతాను అన్నాడు. కానీ దుర్యోధనుడు అర్జునుడి ముందు నిలబడగలన నిలబడగలడన్న నమ్మకం సైంధవుడికి పూర్తిగా మనసులో లేదు. ఈ మాట ఎవరు చెప్తే నమ్ముతాడంటే ద్రోణాచార్యులు వారు చెప్తే నమ్ముతాడు. ఎందుకని? త్రికరణ శుద్ధిగా తలుచుకున్నాడు అనుకోండి, ద్రోణుడు ఆపగలడు అర్జునుణ్ణి, అది ఉంది. గెలవగలడా గెలవలేడా వేరు మాట, అది పక్కన పెట్టేయండి, అప్రస్తుతం, అసలు అది చర్చనీయాంశం కాదు. ఆపగలడు. కావలసింది ఏమిటో తెలుసా? అక్కడ కాలము ముఖ్యం. అందుకే శివ ప్రార్థనలో కూడా శివుడి చేత పూజింపబడిన పాదములు కలిగిన వాడు అని.
సూర్యుడి గతిని ఆపగలిగిన వాడు ఎవరూ లేడు. కానీ అర్జునుడు సైంధవుడికి దగ్గరికి వచ్చే లోపల అర్జునుణ్ణి ఆపగలిగితే అయిపోయిందంతే యుద్ధం. అర్జునుణ్ణి ఏం చేయక్కర్లేదు, అర్జునుణ్ణి చంపడమో అర్జునుణ్ణి ఓడించడమో చెయ్యక్కర్లా, ఆపితే చాలు. ఇది దుర్యోధనుడు కానీ ఇంత సైన్యం కానీ చెయ్యగలరని నమ్మకం లేదు. ద్రోణుడు చెయ్యగలడని నమ్మకం ఉంది. ఎందుచేత? రెండు కారణాలు. ఒకటి, ఆయన విలువిద్యా నైపుణ్యం అటువంటిది. అవతలవాడు ఏ అస్త్రాన్ని ప్రయోగించినా తాను కూడా దానికి తగిన అస్త్రాన్ని ప్రయోగించి అర్జునుణ్ణి నిలువరించగలడు. కాబట్టి ఆయన లోపలికి వెళ్ళేటప్పటికి సాయంకాలం అయిందనుకోండి, వెడితే ఏమిటి ఉపయోగం? కాబట్టి ద్రోణుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ద్రోణుడి కాళ్ళ మీద పడి, అయ్యా మీరు నన్ను రక్షించాలి, దుర్యోధనుడు మాట ఇచ్చాడు అని చెప్పి. ఆయన అన్నాడు, బెంగే పెట్టుకోకు, నేను వ్యూహరచన చేసి నిలబడి ఉండగా అర్జునుడు ఎలా వ్యూహంలోకి ప్రవేశిస్తాడు, నేను రక్షిస్తాను నిన్ను అని అయినా ఒక మాట చెప్పాడు. ఆయన అన్నాడు, క్షత్రియుడై పుట్టినవాడు, వేదం చదువుకున్నవాడివి, ఇన్ని తెలుసున్నవాడివి, వీరమరణం పొందడానికి సిద్ధంగా ఉండాలి. యుద్ధభూమిలో చచ్చిపోయినప్పుడే కదా ఉత్తమగతులు కలుగుతాయి. అలా చనిపోవడానికి సిద్ధంగా ఉండాలి, కానీ చనిపోకుండా దాక్కుందామని ఎందుకు ఆలోచిస్తున్నావు? యుద్ధం చేద్దామని ఎందుకు ఆలోచించవు? యుద్ధం చేయకుండా నన్ను ఎక్కడో దాచండి, దాచి వేళ దాటిపోతే అర్జునుడు చచ్చిపోతాడని అలా మాట్లాడుతున్నావే, అలా మాట్లాడకూడదుగా క్షత్రియుడు. ఏమవుతుంది? యుద్ధం చేసి పోవాలి, అది కదా ఉత్తమగతి అంటే ధర్మం మాట్లాడాడు ఆయన. ఇది పిరికి మాట కదా, క్షత్రియుడవై పుట్టి నన్ను దాచేసి మీరు యుద్ధం చేసేయండి, అర్జునుడు నా దాకా రాకుండా ఉంటే అంతే చాలు, వేళ దాటిపోతుంది, వేళ దాటిపోతే అర్జునుడు ఓడిపోతాడు. ఏమిటే ఈ పిరికి మాట, అంత బాగులేదే అన్నాడు. మీకు బాగుండకపోతే నాకు మీ మాట బాగుంది, మీరు రక్షిస్తానన్నారుగా అంతే చాలు. ఇప్పుడు ఆయనకు అర్థమైంది, సైంధవుడు యుద్ధానికి తెగబడి ముందుకు రాడు, నిన్ననొస్తాడు, ఎందుకంటే వరం ఉంది కదూ, అర్జునుడు లేడు కదూ, అందుకొస్తాడు. ఇవాళ రాడు, ఎందుకంటే అర్జునుడు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు కదూ, ప్రతీకార ధోరణితో ఉన్నటువంటి సింహంలా ఉన్నాడు కదూ, ఎదురు కూడా పడ్డాం. ఆయనే ఇన్ని వెతుక్కుంటూ రావాలి. ఈయన బలహీనత తెలిసిపోయింది ద్రోణాచార్యుల వారికి. ఇక మరునాడు పొద్దున్న యుద్ధభూమిలో కలుసుకోవాలి, నువ్వేం బెంగ పెట్టుకోకు, వెళ్ళి పడుకో నిశ్చింతగా, నేనున్నాను కదూ, నేను చూసుకుంటాను, నువ్వు సం హాయిగా రక్షింపబడతావు. సూర్యాస్తమయం వేళటికి అర్జునుడు నీ దగ్గరికి రాలేడు, నిన్ను చెనకడు, సరేనా, వెళ్ళి పడుకో అన్నాడు. ద్రోణుడు మాటిచ్చాడు, సంతోషంగా వెళ్ళిపోయాడు. అక్కడ అర్జునుడు కొడుకు కోసం శోకించాడు, కృష్ణ పరమాత్మ ఊరడించాడు, సుభద్రని ఊరడించాడు, ఉత్తరని ఊరడించాడు, ద్రౌపదీదేవిని ఊరడించాడు. అంతా అయిపోయింది, బాగా చీకటి పడిపోయింది. అప్పటిదాకా దేవదత్తం పూరించాడు, గాండీవాన్ని టంకారం చేశాడు, అన్నీ బాగున్నాయి. ఆఖరణ మనసులో చాలా దుఃఖం బయలుదేరింది. ఇటువంటి ప్రతిజ్ఞ చేసేసాను కదా, రేపు సాయంకాలం లోపల సైంధవుడు నాకు దొరకకపోతే, అటు గురువుగారు ఉన్నారుగా, అంత తేలిక సైంధవుడి దగ్గరికి వెళ్ళడం, గురువుగారు అభయం ఇవ్వకుండా ఉంటారా? చారులు వచ్చి చెప్పారు, ద్రోణుడు అభయం ఇచ్చాడు, ధృత దుర్యోధనుడు అభయం ఇచ్చాడు, దొరుకుతాడా సైంధవుడు? దొరకకపోతే గాండీవంతో సహా అగ్ని ప్రవేశం చెయ్యాలిగా. నేను ప్రవేశించాక కృష్ణుడు ఉండడుగా, కృష్ణుడు ఉండకపోతే మిగిలిన అన్నదమ్ములు ఉండరుగా, ఉండనప్పుడు తాము దారుణంగా యుద్ధం నుంచి వెళ్ళిపోయినట్టేగా, దుర్యోధనుడు గెలుస్తాడుగా. ఒక్క సైంధవుడి కోసం ఇంత ప్రతిజ్ఞ ఎందుకు చేశాను అని. కానీ కృష్ణుడు ఉన్నాడుగా, సేద తీరిపోయాడు. కానీ కృష్ణ భగవానుడు అర్జునుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి అన్నాడు, బావా ఇందాక సంతోషంగా దేవదత్తం పూరించావు, నేను పాంచజన్యం పూరించాను సంతోషపెట్టడానికి, గాండీవానికి విన్ నారి కట్టావు, టంకారం చేశావు, సంతోషించాను. ప్రతిజ్ఞ చేసే ముందు నన్ను ఎందుకు అడగలేదు బావా అన్నాడు. అంటే ఆయన అన్నాడు, అసలు నువ్వు ఉన్నావని కదా నేను ప్రతిజ్ఞ చేసింది, నువ్వు ఉన్నావని నమ్మి నేను ప్రతిజ్ఞ చేశాక నిన్ను అడగడం ఎందుకు బావా అన్నాడు. నా చేతిలో గాండీవం ఉండగా నేను యుద్ధభూమికి రథం మీద బయలుదేరగా నువ్వు నాకు సారథివై సారథ్యం చేస్తుండగా శంకరుడు రథాన్ని తప్పిస్తాడా? తప్పించడు కదా. ఎన్ని లక్షల మందైనా సరే కురువీరులు అడ్డొచ్చినా నువ్వు నాకు సారథ్యం చేస్తుండగా నీ రక్షణలో నేనుండగా వాళ్ళు నన్ను చెలకగలరా? సైంధవుడు నాకు దొరకడా? అంతమందిని శలభాల్ని దీపం పడగొట్టినట్టు పడగొట్టేస్తాను బావా, కాబట్టి భయం ఎందుకు, నేను సంతోషంగా ఉన్నానన్నాడు అని హాయిగా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే తన మందిరంలోకి వెళ్ళినటువంటి కృష్ణ పరమాత్మ మళ్ళీ తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి, అర్జున, ప్రతిరోజు రాత్రి వేళ పడుకోబోయే ముందు అస్త్రములన్నింటినీ కూడా అక్కడ పెట్టి త్రయంబక పూజ అని పరమశివుణ్ణి ఉద్దేశించి పూజ చేసి పడుకుంటావు కదా, ఇవాళ నువ్వు ఆ పూజ చేశావా అని అడిగాడు. చెయ్యలేదు అన్నాడు. రేపటి రోజు చూస్తే అత్యంత క్లిష్టమైన కాలం, అవతల సైంధవుణ్ణి సూర్యాస్తమయం లోపల సంహరించాలి. నువ్వు ఇవాళ పూజ చేయడం మానేసి పడుకుంటున్నావు. వెంటనే పూజ చేయమని తానే దర్భాసనాలు వేయించి చుట్టూ అస్త్రములనన్నింటినీ పెట్టించి తాను అక్కడ ఉండి అర్జునుడి చేత త్రయంబక పూజ చేయించాడు. ఆ త్రయంబక పూజ చేసినప్పుడు చిత్రం ఏమిటంటే, కొడుకు చనిపోయాడు, ఇంత ప్రతిజ్ఞ చేశాడు, రేపటి రోజు ఎలా ఉంటుందో మనసు ఆందోళనతో ఉంది, మనసు నిలబెట్టడం కష్టం కదూ. నాకు శివుడు కృష్ణుడే, నాకు శివుడు వేరొకడు కాదు, నేను నమ్ముకున్న కృష్ణుడే శివుడు, అందుకని ఇవాళ నా మనసు అలా నిలబట్టలేదని కృష్ణుడి యొక్క పాదములకు గంధం పూశాడు.
హారం శంకరుడికి వేయవలసింది ఎదురుగుండా కూర్చున్న కృష్ణుడికి వేశాడు. వేయించుకుంటున్నాడు కృష్ణుడు, మెడలో వేశాడు. అక్షతలు కృష్ణుడి యొక్క పాదముల మీద సమర్పించాడు. నువ్వే నాకు శివుడివి, నువ్వే నాకు కృష్ణుడివి, ఎదురుగుండా కనపడుతుంటే పూజకి మనసు నిలబడుతుంది అని కృష్ణుడికి శివుడిగా పూజ చేశాడు. పూజ చేసి, బావా నువ్వు చెప్పావు కదా త్రయంబకారాధనం చేశానన్నాడు. సరే, నేను వెళ్ళి విశ్రాంతి తీసుకుంటానని కృష్ణ పరమాత్మ తన మందిరానికి వెళ్ళాడు. అర్జునుడు ఆ దర్భాసనం మీద పడుకున్నాడు. పడుకుని చాలా శోకం కలిగింది. దేని వలన శోకం అంటే, ఇంత పెద్ద ప్రతిజ్ఞ చేశానే, రేపు గురువు గారు ముందు అడ్డొస్తారు, ఆయన్ని ఎలా దాటడం, అందరినీ చంపినట్టు చంపగలనా, అంత తీవ్రమైన బాణములు వెంటనే మొదలు పెట్టగలనా, అలాగని మర్యాదతో కాలక్షేపం చేస్తే సూర్యుడి గతి ఆగదగా వెళ్ళిపోతాడుగా, ఎంత దూరం వెళ్ళి పట్టుకోవలసి ఉంటుందో, రేపు అసలు ఎటువంటి వ్యూహం రచిస్తాడో, ద్రోణుణ్ణి దాటి పట్టగలనా సైంధవుణ్ణి, పట్టలేకపోతే ఏమవుతుంది, కృష్ణ పరమాత్మ మీద భారమంతా పెట్టి ప్రతిజ్ఞ చేసేసానే వ్యాకులత చెందిన కృష్ణుడి మీద ఉన్నటువంటి అపారమైన విశ్వాసం చేత నిద్రపోయాడు. అక్కడ కృష్ణుడు నిద్రపోలేదు. ప్రతిజ్ఞ చేసిన వాడు అర్జునుడు, నిద్రపోనివాడు కృష్ణుడు. దారుకుడు తన సారథిని పిలిచాడు. పిలిచి, దారుక చూశావా, ఆ అర్జునుడు నాకు చెప్పకుండా ఎంత ప్రతిజ్ఞ చేశాడో, నిజానికి ఈ శరీరం అంతా నేను ఒక్కడినే అనుకుంటున్నావా దారుక, నా శరీరంలో సగభాగం అర్జునుడయ్యా. ఆయన నిజంగా రేపు సైంధవుణ్ణి వధించలేక అగ్నిప్రవేశం చేస్తే సగభాగం కాలిపోయిన శరీరం బతుకుతుందా? కాబట్టి నేను కూడా మరణిస్తానయ్యా. కానీ ఆ సైంధవుణ్ణి పట్టుకోవడం అంత తేలిక, ఒకరోజు సూర్యాస్తమయం లోపల పట్టుకోవాలంటే అటు కురువీరులకు ద్రోణుడికి గొప్ప అవకాశం ఇచ్చేశాడే అర్జునుడు. రాత్రికి గురువు ఏ వ్యూహాన్ని రచిస్తాడో, ఎలా పట్టుకుంటానో, నాకేమీ మనసు ఆడటం లేదయ్యా, మనసు పరిపరి విధముల పోతోంది. రేపు నేను అర్జునుణ్ణి ఎలా రక్షించుకోవాలి, దానికోసం ఇంత కలత చెందుతున్నాను. ఎవరు? ఆయనని నమ్ముకున్నవాడు నిద్రపోతున్నాడు. తనని నమ్ముకున్నవాడు నిద్రపోతుంటే వాణ్ణి ఎలా రక్షించాలని పరమాత్మ నిద్రమాని తిరుగుతున్నాడు. అది భగవంతుని యొక్క అనుగ్రహం. అందుకే నేనన్నా భారతంలో ఈ ఘట్టం లాంటి ఘట్టం నాకు ఇంకొకటి కనపడలేదు అన్నాను.